అప్పటి నుండి మా అక్కతో కొట్లాడ పెట్టుకుంటారు. మీ అందరికి మెల్లగా చూపిస్తారండి.
అక్క సోనం వీడియో బంద్ చేస్తున్నాం, వీడియో బంద్ చేయొద్దు, వద్దు సోనం వీడియో బంద్ వద్దక్క.
తీసా నేను.
ఎందుకంటే మధ్యలో సోనం బ్లేమ్ అవుతుంది అక్క, అది అర్థమైతే లేదు.
ఏంటంటే వద్దు అని చెప్పే వాళ్ళు ఒక 5 మెంబర్స్ ఉంటే కావాలనుకున్న ఒక 1000 మెంబర్స్ ఉన్నారు.
నన్ను ఇష్టపడేవాళ్ళు బయట కోట్లలో ఉన్నారా?
లో వాళ్ళ ఫాదర్ చనిపోయి ఉండే, అతను వీడియోస్ లోకి రాలే, ఎవరి వీడియోస్ లో కూడా రాలే. ఇంకోసారి చుట్టుపక్కల కనిపించారంటే అసలు మర్యాద ఉండదు.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. So మొన్నటి నుంచి వాళ్ళు నా వెంబడబడుతున్నారని చెప్పినా కదా, వాళ్ళైతే డైరెక్ట్ మా ఇంటికి వచ్చేసిరు. అప్పటి నుండి మా అక్కతో కొట్లాడ పెట్టుకుంటారు. మీ అందరికి మెల్లగా చూపిస్తారండి. అక్కడ ఏమంటారు, అక్కడ నిన్న మొత్తం ఎత్తితే కనిపించాలి, ఇప్పుడేమో డైరెక్ట్ ఇంటికి వచ్చి లొల్లి పెట్టుకుంటారు. చూపిస్తారండి మీకు మళ్ళీ.
అక్క అసలు మా వీడియో ఎందుకు పెట్టినాక మీరు
వీడియో ఎందుకు పెట్టినంటే మరి ఆమె తీసుకొచ్చింది, మీరు చూడకుండా ఆమె మరి మేము చూడకుండా నేను ఆమె నమ్మకపోతుండే కదా.
మరి అంతా వీడియో అంటే మమ్మల్ని బయట ఏమనుకుంటారా అంత వీడియో పెడితే గలీజ్గా
వీడియో. మరి మీరు అట్లాంటి పనులు చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పు.
వీడియో పెట్టారు మొత్తం.
మరి మీరు వచ్చి అట్లా చేసిరు కదా, మీరు ఇప్పుడు నేను ఎట్లా ఎవరో వచ్చి ఇప్పుడు ఆమెతో మిస్బిహేవ్ చేస్తే ఏమనుకోవాలి చెప్పండి.
కాదక్క అసలు మాకు ఇష్టం లేదంటే బబ్బు సోనం కలిసి వీడియో తీయొద్దని మేము అనుకుంటాం అక్క. మా అన్న కూడా
తప్పు చెప్తలే అక్క, మేము మంచి కోసమే చెప్తున్నాం అక్క.
మంచి కోసం చెప్తున్నారంటే ఇప్పుడు ఆమె
బయట కామెంట్స్ ఎట్లా వస్తున్నాయంటే వాళ్ళిద్దరిని బట్టి గలీజ్ గలీజ్ వస్తున్నాయి. మీరు చూసి ఉంటారు నాకు తెలిసి కామెంట్స్. ఆ కామెంట్స్ మాకు నచ్చుతలే అక్క.
నాకు కూడా బాధ అనిపిస్తుంది. అవును కామెంట్స్ అట్లా వస్తున్నాయని బాధ అనిపిస్తుంది, కరెక్టే. దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. మీరు వచ్చి ఇట్లా గొడవ చేసి ఇప్పుడు ఆమె వెనకాల వచ్చి ఇట్లా చేసి ఎట్లా?
గొడవ ఏం చేయలేదు అక్క, మంచిగా నార్మల్ గానే చెప్పినాం అక్క. సోనం వీడియో బంద్ చేస్తున్నాం, వీడియో బంద్ చేయొద్దు, వద్దు సోనం వీడియో బంద్ వద్దక్క.
తీసా నేను.
మళ్ళీ మమ్మల్ని గలీజ్ అనుకుంటారు, వద్దు వాడు బంద్ చేస్తాను వీడియో.
చేస్తా నేను.
వేసుకొని వచ్చిర్రు, మీరు ప్లాన్ తోనే వచ్చిర్రు, మీరు ప్లాన్
ప్లాన్ కాదక్క,
మళ్ళీ మా ఫేసెస్ అనుకుంటే మళ్ళీ గలీజ్ అనుకుంటారు అక్క బయట.
వీడియోలో గలీజ్గా అవుతుంది అక్క.
వీడియోలో గలీజ్ అవుతుందంటే అది మేము చూసుకుంటే మీకేంది ప్రాబ్లం? మీకే
మేము మంచి సోనం మంచి కోసమే చెప్తున్నాం అక్క, గలీజ్ అయితే ఏం చేయలేదు, ఏం కొట్టలే, ఏం తిట్టలే కదా అక్క, మంచిగానే చెప్పినాం అక్క.
చెప్పనీకి వచ్చినాం మేము.
మంచిగా చెప్పుడు అయితే అది మాకు తెలుసు, మేము ఆ వీడియోస్ ఎట్లా చేయాలో ఏంటిది అనేది మాకు తెలుసు. మీ ఎవరో వచ్చి మాకు చెప్పి మా పిల్లని బట్టి పడి మా పిల్లని అది చేసే అవసరం లేదు కదా మీకు.
అసలు మేము ఆ రోజు మంచి చెప్పినాం అక్క, వీడియోస్ చేయొద్దు అని బబ్బు సోనం కలిసి ఎందుకంటే మధ్యలో సోనం బ్లేమ్ అవుతుంది అక్క, అది అర్థమైతే లేదు.
మేము చూసినాం కాబట్టి చెప్పనీకి వచ్చినాం అక్క. బయట వాళ్ళు ఎవరు చూసినా మాకు సంబంధం లేదు, కానీ మేము చెప్పనీకి వచ్చినాం కదా అక్క మంచి కోసం.
అవును, మీరు స్కూల్ దగ్గర అక్కడిక్కడ ఆమె ఎంబడబడి ఆ స్కూల్ దగ్గర ఆమె ఏంటిది స్కూల్ నుంచి బయటికి రాగానే కనపడడం, తర్వాత దాచుకోవడం, దారిలో వచ్చి కనపడడం దాచుకోవడం, ఇక్కడ దాకా వచ్చి కనపడడం దాచుకోవడం, ఇవన్నీ కరెక్టా?
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివాజీ.
సోనం వెంకల పడ్డ మేమైతే ఏమైనా చేసినాం అక్క, ఏమైనా అరేంజ్మెంట్ చేసినాం అక్క?
కానీ మంచి చెప్పనీకి కోసం వచ్చినాం కదా అక్క. ఆ టైమే మాకు దొరకనీకి వచ్చింది అంటే మాట్లాడనీకి ఆ టైం మాత్రమే దొరికింది కదా అక్క మాకు.
ఏ టైంలో మాట్లాడాలన్నా మళ్ళీ మిస్ అయిపోతుంది, దానికి మీరు ఇట్లా ఎంబడబడుతున్నారు.
ఏం చేయాలో అర్థం కాక ఆ రూట్ ఒక్కటే మాకు దొరికిందని చెప్పి ఆ రూట్ దగ్గర వచ్చి మాట్లాడినాం అక్క.
ఆ రూట్లో వచ్చి మాట్లాడు, దానికి ఆ పిల్ల ఎంత భయపడ్డది, మేమెంత అదైనా మీకు తెలుసా?
సరే అక్క, వీడియో పెట్టి అయిపోయింది.
మళ్ళీ ఇప్పుడు వీడియో లేదక్క.
ఇప్పుడు ఎందుకు వచ్చిర్రు మీరు? మీరు వచ్చిర్రు మరి ఇట్లా గొడవ చేస్తున్నారంటే
మాట్లాడనీకి వచ్చినాం అక్క, గొడవ ఏమి కాదు, మాట్లాడనీకి వచ్చినాం.
మాట్లాడడానికి మీరు చెప్తే మేము విన్నాం కదా. ఇప్పుడు మీరు ఏంటంటే వద్దు అని చెప్పే వాళ్ళు ఒక 5 మెంబర్స్ ఉంటే కావాలనుకున్న ఒక 1000 మెంబర్స్ ఉన్నారు.
నన్ను ఇష్టపడేవాళ్ళు బయట కోట్లల్లో ఉన్నారా?
మాకైతే ఇష్టం లేదు అక్క బబ్బు సోనం కలిసి వీడియో చేయడు.
మీరు ఇట్లా ఇంటికి వచ్చి ఇట్లా ఇట్లా మాట్లాడుడు ఇదంతా కరెక్ట్ కాదు. ఇష్టపడేటోళ్ళు ఉన్నారు, మీరు ఒక ఐదుగురు ఆరుగురు
చెయ్యొద్దంటే చేయొద్దు అక్క. అక్క మేము చెప్పనీకి వచ్చినాం అక్క, మేము చెయ్యొద్దంటే చేయొద్దంటే.
మేము సపోర్ట్ చేయమక్క, చేయనీయముంటే ఎవ్వరిని సపోర్ట్ చేయనీయమక్క.
ఇట్లాంటి వీడియోలకు అస్సలు ఎంకరేజ్ చేయము మేము.
మీరు ఎవరు అసలు సపోర్ట్ చేయండి?
మేము సోనం మంచి కోసమే చెప్తున్నాం అక్క.
మంచి కోసం మేము మంచిగా ఏం చేయాలన్నది మాకు తెలుసు, పేరెంట్స్ గా మాకు తెలుసు. మీరు వచ్చి ఇట్లా గొడవ చేయడం ఇది కరెక్ట్ కాదు.
గొడవ
సరే అక్క, మధ్యలో వీడియోలు ఎందుకు బంద్ చేసారు అక్క మళ్ళా?
మధ్యలో వీడియోస్ ఎందుకంటే ఆమెకు టైం కుదరలేదు. అట్ ఏ టైం బబ్బుకు కూడా ఏంటిది అందులో గొడవలలో ఎక్కువ అంటే కొన్ని ఇష్యూస్ అయినాయి కాబట్టి ఆయన ఈమె చేయొద్దని చెప్పేసి మేము కొంచెం ఆఫ్
ఇప్పుడు కూడా ఏమవుతుంది అక్క, మళ్ళీ ఇష్యూస్ అయితే మళ్ళీ ఇంటికి పోతుంది అక్క సోనం.
అప్పట్లో వాళ్ళ ఫాదర్ చనిపోయి ఉండే, అతను వీడియోస్ లోకి రాలే, ఎవరి వీడియోస్ లో కూడా రాలే.
ఇప్పుడు కూడా వద్దక్క, ఇప్పుడు కూడా వద్దని చెప్పుండు.
బంద్ చేసినప్పుడు ఒక్కసారి ఇక ఆపేయాలక్క, మళ్ళీ ఎందుకక్క మళ్ళీ వీడియోలు?
ఆపే వీడియోలు ఎందుకు అని అంటే ఎంటర్టైన్మెంట్ కోసం జనాలు వాళ్ళని ఇష్టపడుతున్న వాళ్ళని ఇష్టపడిన
జనాలు వాళ్ళని ఎంటర్టైన్మెంట్ మీరు చేస్తారు, కానీ వాళ్ళు మాత్రం కామన్ బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అక్క. మంచి క్యారెక్టర్స్ కి బ్యాడ్ కామెంట్స్ వస్తే ఎట్లా అక్క?
అట్లా కొంతమంది పెడతారు కదా, అందరు అట్లా అని కాదు కదా. ఇప్పుడు రీసెంట్ గా మీరు చూడండి కామెంట్స్ చూడండి, చాలా మంది బబ్బు సోనం అని అడుగుతున్నారు, బబ్బు సోనం అని అడుగుతున్నారు కాబట్టి మేము స్టార్ట్ చేసినాము. అడిగే
సగం మంది అడుగుతారు, సగం మంది బ్యాడ్ కామెంట్స్ ఉంటాయి అక్క, దాని గురించి మేము చెప్తున్నాం.
జనాలు అట్లా అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళకి ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి నేను ఇప్పుడు స్టార్ట్ చేసిన. ఫస్ట్లో నేను వాళ్ళ వీడియోస్ ఏం పెట్టలేదు, ఇంతమంది ఫ్యాన్స్ ఉండి ఇంతమంది అడుగుతున్నారు కాబట్టి ఆమె బర్త్డే నేను ముందుకు వచ్చి ఇట్లా మీరు మాస్కులు పెట్టుకుని ఏమనుకుంటాం మేము?
ఇప్పుడు మేమైతే చెడ్డగా అయితే కాదక్క, చెయ్యొద్దంటే చేయొద్దక్క. ఈ వీడియోలు మీకు తెలుసులాక, వెనకాల జరిగేటి వీడియోలు అన్నీ మేము చూస్తున్నాం, మాకు తెలుసాక అవి ఎట్లుందో సోషల్ అనేది.
అసలు వీడియోలు చేయొద్దక్క, బబ్బుతో వీడియోలు చేయొద్దు,
దానికోసం అసలు చెయ్యొద్దంటే చేయొద్దు, మేము ఒప్పుకొని ఒప్పుకోమాక ఇట్లకి ఇట్లాంటి ఎంకరేజ్ చేయము మేము అసలు ఈ వీడియోలకి.
మొత్తం అసలు చెయ్యొద్దు, చేయనియముటక్క, మేము అసలు సపోర్ట్ చేయమక్క వీటికి.
అసలు మీరెవరు చెప్పనీకి?
ఇప్పుడు ఇక్కడ తాగదక్క, ఇంకా పెద్ద కూడా అవుతుంది అక్క. మా ఇంకా చాలా మంది ఉన్నారు, ఇంకా దీని గురించి మాకు మాత్రమే తెలుసు అక్క.
ఎవరున్నారు నీ వెనక? ఎవరున్నారు చెప్పు ఇప్పుడు, ఎవరున్నారు
ఉన్నారక్క,
మా వాళ్ళందరూ ఉన్నారక్క.
వెనక? అసలు ఎవరు నువ్వు?
చెయ్యొద్దంటే చేయొద్దక్క అంతే.
సోను ఫోన్ తీసుకురా. అసలు ఏంది వీళ్ళు ఫోన్ చేసి అంత తమాషా చేస్తున్నారు ఇక్కడ. ఫోన్ తీసుకో, ఎవరు నువ్వు? ఆగు, అక్కడనే ఆగు.
ఏ దేవి వెళ్ళిపోతుర్రే, ఆగండి, ఇప్పుడు ఎడిగిపోతురు? దేవి వెళ్ళిపోతురు, జల్దీ రా.
ఆగండి, ఆగండి, ఇప్పుడు దాకా పెద్దగా మాట్లాడింది కదా, ఆగండి. ఎందుకు వెళ్ళిపోతున్నారు అట్లా?
వెళ్ళిపోతురు దా జల్దీ. మండి
ఏంటో బాగా మాట్లాడుతున్నారంట, ఏందోనంట మంచి కోసం చెప్తారంట. మంచి కోసం చెప్పేటోడు ఎవరన్నా ఇట్లా మాస్కులు వేసుకొని వచ్చి ఇట్లా నా చేసేది ఇంటి ముందట అందరు చూస్తుంటాయి. ఏంది ఇది మాకు తెలియదా? అంత ధైర్యం ఉన్న వాళ్ళు ఎందుకు పారిపోవాలా?
అవి వెళ్ళిపోతురు.
ఆడ గుంతలు ఉంటాయి.
కుక్కలు కట్టి వీకాలంట అట్లనే.
ఇంకోసారి ఈ చుట్టుపక్కల కనిపించారంటే అసలు మర్యాద ఉండదు వీళ్ళకి. ఏ మంచిగా పోనీ పాపం చిన్నపిల్లలు కదా అని మామూలుగా మాట్లాడుతుంటే మరీ మితిమీరి మాట్లాడుతున్నారు. ఆగు,
ఆగండి, ఎడిగిపోతురు?
ఆగండి. ఇటు ఇటు ఇంటి చుట్టే తిరుగుతున్నారు వీళ్ళు. ఏ బాబు ఆగు,
ఆగు, ఎడిగిపోతున్నావు?
ఆగు, మాట్లాడదాం కదా, ఆగు ఆగు ఆగు,
ఆగు,
మాట్లాడదామన్నావు, ఏమైంది? ఓ మిస్టర్ ఆగు.
వెళ్ళిపోయింది.
పోనీ ఇంకోసారి వస్తే ఇంకా ఇద్దరు ఇటు పోయారు కదా, వాళ్ళ సంగతి చెప్దాం. ఆగు, ఇంకోసారి రాకుండా.
ఇగో ఇట్లా వారిపోతుంది చూడు.
ఒకడైతే పారిపోయిండు, ఇంకా ఇద్దరు ఉన్నారు, ఇటు సైడ్ పోయారు, చూద్దాం.
ఏమో తమాషా అయిపోయింది మరి. అంత ధైర్యం ఉన్న వాళ్ళు మరి ఆగి మాట్లాడాలి కదా. ఆ? మాస్కులు ఒకటి పెట్టుకొని వచ్చిర్రు. అరే చిన్నపిల్లలు, అరే పోనీ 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 అనుకున్న కొద్దీ అది చేస్తున్నారు. ఆ పోలీస్ అంకుల్ ఎక్కడున్నాడో ఫోన్ చేయి ఒకసారి. ఆయన వస్తే కానీ వీళ్ళ తిక్క తిరగదు.
చేస్తాను.
అది ఎవడ పోయిండు? వాడు ఎవడో కనిపిస్తాడు, వాడేనా? కాదు, కాదు. అమ్మా. ఆ పోలీస్ అయినా ఈరోజు లేడు. వీళ్ళ కోసం ఇక ఎప్పటికీ ఇంటి చుట్టూ కాపలుగా మనమేనా విఐపీ ఆమె ఎప్పటికీ పోలీస్ వచ్చి మన చుట్టూ కాపలుగానే. ఆగు, నేనే చెప్తా ఇప్పుడు ఎవ్వడు వస్తాడో ఎవ్వడు వస్తాడో చెప్తా.
ఏమో.
ఆగు. పోలీస్ వద్దు, ఎవడు వద్దు, ఆగు, ఎవ్వడు
వెనక ముందు చూడడింక ఎగిరి తంతడు, నువ్వేడ ఉన్నా అసలే వదల.
వస్తాడో చెప్తా. ఆగు, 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 ఆగు.
అగో పారిపోయిండ్రే.
వీళ్ళకి అస్సలు ఇంత అంత లేదే.
A few moments later.
చూడు ఆ క్లిప్ చూసినావా? నిజంగా నిజంగా చెప్పినా కదా, చూసినావా నువ్వు? ఇప్పుడన్నా నమ్ముతావా?
ఇక వాడు చెప్తా వింటావా? ఇప్పుడు మనకి నైట్లా గూర్ఖా తిరుగుతాడు. సరే చూసినా నాకైతే అంత ఏం కనిపిస్తలే. నువ్వు అది ఏదో నమ్మినావు, అది నువ్వు ఏందో నాకు సరే అదంతా పోని నీకు నీ సేఫ్టీ పరంగా మీ సేఫ్టీ పరంగా నేను చెప్తున్నా. మనకి నైట్లో గూర్ఖా తిరుగుతాడు, ఓకేనా? వాడు అర్ధరాత్రి 3:30 4 దాకా తిరుగుతూనే ఉంటాడు చాలా. అంత కాకపోతే సరే మన సీసీటీవీ ఉంది కదా, అది తీసి నేను బయట పెడతా, సరేనా? మన ఇంటి ముంగడ పెడతా. అది కాకుండా మన ఇంటి చుట్టుపక్కల గల్లీలలో కూడా కెమెరాస్ ఉన్నాయి మనకి, ఓకేనా? ఇంకా భయం అవుతుందా? ఇంకా భయం అయితే చెప్పు. మనోడే పోలీస్ ఆయన ఉన్నాడు, ఆయనకు కాల్ చేస్తాను నేను. ఆయన కాల్ చేస్తే ఆయన వస్తాడు, వచ్చి సీసీటీవీస్ తీద్దాము, ఎవరు వచ్చిరో ఏందో చూస్తాడు ఆయన. చూసినాక అప్పుడు చూద్దాం ఎవరు వచ్చిరో ఏం చేసిరో ఏందనేది.
మరి మధ్యాహ్నం వచ్చిన వాళ్ళ సంగతి?
అదే చూద్దాము వాళ్ళు ఎవరు ఏంది అసలు ఆ సంగతి ఏంది. ఆయన వస్తే క్లియర్గా తెలుస్తుంది మనకి, పోలీస్ ఆయన వస్తే. మనం ఇప్పుడు సీసీటీవీస్ ఇవన్నీ యాక్సెస్ అంతా వాళ్ళకి క్లియర్గా దొరుకుతుంది పోలీస్ వాళ్ళకి. మనకి ఓన్లీ మన సీసీటీవీ అంటే మనకు వస్తుంది. నీ ఇప్పుడు అంత భయం అవుతుంది కాబట్టి నేను సీసీటీవీ తీసి బయట పెడతా, అవసరమైతే ఇంటి లోపల కూడా ఒకటి పెడతా, సరేనా? అంత భయపడకు, ఏం కాదు. నైట్లో కూడా మనకు గుర్కా తిరుగుతూనే ఉంటాడు, ఇక్కడ మొత్తం గల్లీలలో తిరుగుతాడు, సరేనా? అంత టెన్షన్ పడకు, అంత భయపడకు. నాకైతే ఈడ ఎవరు కనిపించలే, నీకు ఎట్లా కనిపించారో నాకు అర్థమైతలేదు. అది ఏదో నువ్వు అపోహ పడుతున్నావు అంతే.